రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఓ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. జనసేన నుంచి నగరి ఎమ్మెల్యేగా అనుష్క శెట్టి పోటీ చేస్తుందా? ఇందులో వాస్తవం ఎంత? ప్రస్తుత కాలంలో సినీ ఇండస్ట్రీలో కొనసాగేవారు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. అది కొత్తేం కాదు. అలా ఇప్పటికే అనేక మంది ఎంట్రీ ఇచ్చి మంచి పేరును సైతం సంపాదించుకున్న వారు ఉన్నారు. ఇక తాజాగా ఇదే రీతిలో అనుష్క శెట్టి కూడా వెళ్తుంది. కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఇండస్ట్రీలో రాణిస్తూ తనదైన ముద్ర వేసుకున్న ఈ ముద్దుగుమ్మ ఇటీవల మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో ప్రేక్షకుల ముందుకి వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ప్రస్తుతానికి అయితే స్వీటీ తెలుగులో ఎటువంటి సినిమా చేయడం లేదు. అయినప్పటికీ ఈమె పాపులారిటీ ఏమాత్రం తగ్గడం లేదు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అభిమానులతో టచ్లో ఉంటున్న ఈ ముద్దుగుమ్మపై ఇప్పటికే అనేక రూమర్స్ వినిపిస్తున్న సంగతి తెలిసిందే. కొంతకాలం నాగార్జునతో ఈమెకి రిలేషన్ ఉందని పుకార్లు జరిగాయి. ఆ తర్వాత నాగచైతన్యను రహస్య వివాహం చేసుకుందంటూ రూమర్లు వెల్లువెత్తాయి. తదనంతరం ప్రభాస్కి అనుష్కకి పెళ్ళంటూ అనేక వెబ్సైట్స్ ప్రచారం చేసిన విషయం తెలిసిందే. ఇక నాగార్జున రూమర్స్పై స్వీటీ స్పందించకపోయినా ప్రభాస్ అనుష్కపై వచ్చిన రూమర్పై స్పందించింది. తనకి ప్రభాస్కి మధ్య ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందని, అది పెళ్లి వరకు వెళ్ళదని స్పష్టం చేసింది. కానీ ఈమె వ్యాఖ్యలను ఎవరూ పట్టించుకోకుండా నిత్యం వీరిపై ఏదో ఒక వార్త క్రియేట్ చేస్తూనే ఉంటున్నారు. ఇక తాజాగా స్వీటీపై మరొకరు వార్త వైరల్గా మారింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన నుంచి నగరి ఎమ్మెల్యేగా అనుష్క శెట్టి పోటీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అదే నియోజకవర్గంలో అపోజిట్ లీడర్ అయినటువంటి ఆర్కే రోజాకి గట్టి దెబ్బనే చెప్పవచ్చు. ఇంతకాలం పాలిటిక్స్కి ఎంతో దూరంగా ఉన్న అనుష్క ఉన్నట్లుండి ఇటువంటి నిర్ణయం తీసుకోవడం ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. అది కూడా జనసేన తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో ఈమెకి పలువురు మద్దతుగా నిలిచారు. సినీ ఫీల్డ్కి చెందిన వారికి వారే సపోర్ట్ చేయాలి అని అర్థం చేసుకున్న అనుష్క తన వంతు సాయం చేస్తూ ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఒప్పుకుందట. ఇక మన స్వీటీ పాపులారిటీ ఎలాంటిదో మనకు తెలిసిందే. నిజాలు మాట్లాడుతూ నిక్కచ్చిగా ఉండే వారిలో అనుష్క శెట్టి కూడా ఒకరు. అలాంటి అనుష్క శెట్టి రోజాకి ధీటుగా నిలబడడంతో దెబ్బకి షాక్లో ఉండిపోయింది రోజా. మరి వీరిద్దరిలో పైచేయి ఎవరిదై ఉండొచ్చు?